హాయ్ డ్రైవింగ్ లవర్స్, ఇప్పుడైతే కల్లంగడి తోటకైతే వచ్చాం. చాలా రోజులే వీడియోస్ పెట్టక. ఇప్పుడు కల్లంగడి తోట కానీ అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చూపించింటి, ఇప్పుడు బాగా చిన్న చిన్నగా కాయలు పట్టాయి. ఇప్పుడు వచ్చినాం, మరి మందు కొట్టి పోవాలా, రేపు గుంటూరు పోవాలా. అందుకోసమే ఈరోజు వచ్చిన, మందు కొట్టి కాసి ఇంకా పోవాలా. మళ్ళీ రేపు అక్కడ పోతే మనకి ఇక్కడ రావడానికి కాదని చెప్పేసి ఇప్పుడు బైక్ వేసుకొని వచ్చిన. చూపిస్తా చూడండి కల్లంగడికాయ. చిన్నగా ఉన్నప్పుడు చూపించింటి, ఇప్పుడు చూపిస్తున్నా మళ్ళా. కాయలు చిన్న చిన్నగా బాగానే పట్టినాయి. కాయలు ఏడున్నాయి చూద్దాం ఇంకా. ఇది ఒకటి లామైంది, ఒకసారి చూస్తున్నా. ఇంకా చిన్న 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 చిన్నగా ఉన్నాయి. ఈ చెట్లలో మొత్తం ఏం కనిపిస్తలేవు. ఇప్పుడు అన్నాడా ఉన్నాడు. ఇప్పుడు మందు కొట్టుకొని పోవాలి. మళ్ళీ రేపు మనం గుంటూరు పోతే ఇక్కడ రాలేమని. చూడండి, వద్దాం అనుకున్నా, ఇంకా ఇది చూడు, మార్నింగ్ వద్దాం అనుకున్నా నేను. అన్న ఉండి నేను ఇక్కడ బుడ్డలు కట్టే వరకు పోతున్నారా, నువ్వు తర్వాత మధ్యాహ్నం నుంచి రమ్మంటే వచ్చేసిన. చిన్నగా ఉన్నప్పుడు చూపించిన, ఇప్పుడు చిన్న కాయలు పడుతున్నాయి, ఒక్కొక్క దాని లావైనాయి. మందు కొట్టుకొని వెళ్ళిపోవాలి మళ్ళీ. టపోజు, ట్రామికల్, లాముడాయి ఈ రెండు మందులు కలిపినాం. నీళ్ళు బట్టి ఆ రాపా రాపా కొట్టడమే ఇంకా మందు. చిన్న చిన్నగా ఉన్నాయి పింజలు, చిన్న చిన్న కాయలు, ఇంకా పెద్ద లేవు, చిన్న చిన్నవి. ఇంకా ఒక్కొక్క తను రామైనాయి, ఈడైనాయి. తోట అయితే బాగుంది ఇప్పుడు. చాలా అంటే చిన్నగా ఉన్నాయి కాయలు. ఆడి చెట్లలో కనపడేవి కానీ ఇక లావుది 1 కేజీ దాకా వస్తుంది మీ కాయ. మళ్ళీ పూత చిన్న చిన్న కాయలు ఉన్నాయి ఇంకా చాలా. మందు కొట్టడం మాత్రం స్టార్ట్ చేసేసినాం. ఇంక అంత అయిపోయే తరకల్లా నిదానం కొట్టే తరకల్లా ఒక గంటన్నర పడుతుంది మనకి. ఫస్ట్ ట్యాంక్ ఇది, అక్కడ పోయి ఇక్కడ వస్తున్నాడు. కలిపెట్టిన ఇది ఒక రాగానే పోయాలి మందు. ఈసారి 11 ట్యాంకులు డోస్ వేస్తుంటిమి. ఈసారి ఇంక పెద్దగా అయింది కాబట్టి కొంచెం నిదానంగా కొట్టుకుందామని 15 ట్యాంకులు డోస్ వేసినాం. చిన్నగా తిరుగుతున్నాడు, అంతా పోవడానికే వస్తలేదు, నిదానంగా తిరుగుతాం కదా, అందుకోసమే ఇంకా 15 ట్యాంకులు వేద్దామని వేసినాం. 2 గుంటలు అయిపోయినాయి. ఇది ఇది ఇంకొక 2 గుంటలు ఉన్నాయి కొట్టడం. కొట్టడం అయిపోయింది. Last tank.
ఇది ఇంతలో కొంచెం చాలా గడ్డి పడింది. అదల్లా తీసినాం, ఇది కొంచెం మిగిల్చినారు. చాలా పెద్దగా అయిపోయింది గడ్డి. ఇదల్లా ముచ్చుకుపోయింది. ఈ చెట్టు నీడకి చిన్నగా ఉన్నాయి ఇది ఇంతలో. అక్కడైతే బాగున్నాయి మాకు తోట. ఇంత చెట్టు నీడకి చిన్నగా ఉన్నాయి, ఇంతలో బాగానే ఉన్నాయి. ఆడ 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 ఉన్నాయి కాయలు. ఇది ఒకటి ఉంది చూడు కాయ. పెద్ద సైజులో, చిన్న సైజులో ఈడొకటి. ఇవి నార్మల్గా ప్రజెంట్ అంటే మొత్తం వచ్చేసి ఇట్లా పింజలు ఉన్నాయి. కొన్ని కొన్ని ఆడొకటి ఈడొకటి ఇంత లావైనాయి. ఇంకా ఆడికన్నా కొంచెం లావు ఉన్నాయి ఒక్కొక్క తాన. ఇవి లోపల ఏం కనిపిస్తలేవు, వెతకాలి, వెతికితే దొరుకుతాయి. ఏం కనిపిస్తలే కాయలు, పూతే ఉంది. ఏం కనిపిస్తలేవు ప్రజెంట్గా. చూసుకుంటూ పోతే ఇక చిన్న ఇట్లా ఈ సైజులు మాత్రం అన్నీ ఈ సైజులో ఉన్నాయి. ఇప్పుడు ఆడొకటి ఈడొకటి లామైనాయి, ఈడొకటి ఉంది. కోడిగుడ్డు, కోడిగుడ్డు, కోడిగుడ్డులో అయిపోయింది ఇంకా లాస్ట్. ఇంకా ఈడొకటి చిన్నది. ఇంకాడే.
ఎన్నడో పునుకులాడితే మస్తు తగులుతాయి కాళ్ళు అయితే.
ఇందొకటి.
ఏం ముట్టుకున్నా కూడా. కాయలు. రెండు ట్యాంక్ వస్తుందా? ఈ సక్కలే ఉంటుంది. భూములు.
ఆడ ఉండదంటే కదా ఆ మూల.
ఆ మూల పోదు, ఉబ్బదు చూడు. కరెక్ట్ ఆ మూల పో.
దొరకవు కానీ పోతుంటే చాలా కనిపిస్తాయి ఇక. ఇవి ముట్టుకోకూడదు. వెతికితే దొరికే దొరకవు. ఇట్లా మనం పోతూ ఉంటే ఇంకా ఆడొకటి ఇటొకటి కనిపిస్తూనే ఉంటాయి. మనం ప్రత్యేకంగా వెతికితే. ఇది ఇంతలా చాలా గడ్డి పడింది. ఈ గుంటి తీయలేదు, లాస్ట్ గుంటి. అక్కడైతే తీసినాం క్లీన్గా. ఈ చెట్టు నీడ ఉన్నదానికి ఇంతలా ఏం పైరా చిన్నగా ఉంది. ఈ మూలకి 2 కేజెస్ పండు ఉందని చెప్పినాడు. చూద్దాం ఎక్కడ ఉందో ఎక్కడ లేదో. వెతుకుదాం. ఇక్కడ ఉంది, ఇక్కడ దొరికేసింది. ఈడుంది చూడు. చూసినట్లు అంటే ఇంక ఇదే పెద్దది. ఇదే 2 కేజెస్ వస్తుందేమో మళ్ళా. ఇదే పెద్దది. ఇంకా అన్నీ చూసినా కానీ దానికన్నా కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, అదే పెద్దది ఇంకా పండు.
ఫస్ట్లో ఏమో పోయింది పోయింది అని చెప్తున్నారు అందరు మంది. ఇప్పుడు మాత్రం ఇంకా ఈసారి తగ్గేదే లేదు. అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇంకా ఊరికి వెళ్తే బయలుదేరుతున్నాం. అన్న అయితే అక్కడ పోయినాడు, ఈడనే ఉంటాడంట. మనం ఇట్ల నుంచి ఇట్లే వెళ్ళిపోదాం ఊరికి. బాయ్.